Good evening friends.
Good evening sir.
Good evening sir. చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఈ మధ్య జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. జాబ్ విషయంలో మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను క్లియర్ చేస్తా.
సార్, మేము మాత్రం ఈ జాబ్ విషయంలో చాలా క్లియర్గా, ఇంట్రెస్టింగ్గా ఉన్నాం సార్.
Very good,
Vishnu గారు చెప్పింది నిజంగా కరెక్ట్ సార్.
సూపర్. జాబ్ అంటే కేవలం మన జేబు కోసం ఉన్నట్లుగా పని చేయకూడదు. ఒక్కసారి జాబ్లో జాయిన్ అయ్యామంటే మనం తినే ఆ నాలుగు మెతుకులకి సరైన శ్రమ చేయడానికి ఒప్పుకున్నామని అర్థం.
Sir, if you don't mind, job ఈజీగా ఉంటుందా, హార్డ్గా ఉంటుందా?
మీరే కంపెనీలో పనిచేసినా కానీ కష్టపడాల్సిందే కదా. అలా అని మీ కష్టాన్ని బాధ్యత గల మనలాంటి కంపెనీ అస్సలు మర్చిపోదు.
సార్, ఈ జాబ్ అయినా మాకు ఫ్యూచర్ని ఇస్తుందా?
అందుకే కదా ఆరు నెలలకోసారి మీకు బోనసుల రూపంలో, ఇంక్రిమెంట్ల రూపంలో నూతన ఉత్సాహాన్ని ఇచ్చేది.
సార్ ఉమ్, హ్మ్. సార్, మీరే ఇంతలా చెప్తున్నారంటే మేము తప్పకుండా కష్టపడతాం సార్.
సో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఫలితం అదే వస్తుంది. ఏమంటారు?
వర్మ సార్, మీరు సూపర్ సార్.
ఎనీవే, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. All the very best all of you.
ఊరు నాయను, పోలీసులు ఉన్నారుగా. ఇప్పుడు కానీ అటు వెళ్ళామంటే ఖచ్చితంగా దొరికిపోతాం. ఇప్పుడు హెల్మెట్ ఎట్లబ్బా? ఆహా, ఇక తప్పదు మరి. అమ్మయ్యా.
అరే, నా హెల్మెట్ ఏది?
హెల్మెట్ ఏమైందబ్బా? ఓరు నాయన, మొన్ననే కొన్న కొత్త హెల్మెట్ అప్పుడే దుబ్బేయాలా? కర్మరా బాబు. ఇంతలోనే ఎవరు లేపిండబ్బా?
హెల్మెట్ ఏది బాబు? హెల్మెట్ లేకుండా బయటకు వచ్చినావు, ఏమైనా ప్రమాదం జరిగితే ఏంది పరిస్థితి?
వామ్మో, ఇప్పుడు కానీ అడిగిపోయినామంటే పోలీస్ దగ్గర బుక్ అయిపోతాం. ఎందుకైనా మంచిది, ఇట్టించెళ్ళడమే కరెక్ట్.
ఆపావేంటి? హోంవర్క్ చేయి.
అమ్మా, ఒకసారి నాన్నకి ఫోన్ చేయవా?
చేస్తా గానీ హోంవర్క్ చేయి.
అమ్మ చెయ్యమ్మా ఒకసారి.
అయ్యో చేస్తా, హోంవర్క్ చేయవే.
హలో.
హలో.
హలో బుజ్జి.
ఏమండి బాగున్నారా?
బాగున్నానే, మీరెలా ఉన్నారు?
బాగున్నాను. ఆ, అమ్ము మీతో మాట్లాడుతుందంట, ఒకటే గోల చేస్తుంది, ఒకసారి మాట్లాడండి.
ఇవు.
హలో.
హలో.
ఆ డాడీ.
అమ్మా చెప్పు తల్లి.
ఎక్కడున్నావు?
కోదాల్లో ఉన్నమ్మా.
అబద్ధం.
లేదురా, కోదాల్లోనే ఉన్నాను.
మరి నాకేంటి నా గుండెల్లో ఉన్నావనిపిస్తుంది? డాడీ, సాటర్డే పేరెంట్స్ మీటింగ్ ఉంది, నువ్వు మమ్మీ రావాలి. వస్తావుగా?
వస్తమ్మా, వస్తాను.
Hello daddy.
అమ్మా.
నిన్ను చూడాలనిపిస్తే నీ ఫోటో చూస్తా, మరి నన్ను చూడాలనిపిస్తే? I love you daddy.
అమ్మా ఒకసారి అమ్మకి నాన్న.
హలో ఏమండి?
చెప్పు.
ఏంటి ఏడుస్తున్నారా?
లేదురా, కొంచెం బాధగా ఉంది.
బాధపడకండి, ఒకసారి వీలు చూసుకొని రండి. తిన్నారా? బాధపడకుండా తిని పడుకోండి.
సరే, ఓకే రా, తిని పడుకోండి. Okay, bye.
Hello Varma,
Sir.
ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నా సార్.
మురళీకృష్ణ దాబాలో ఉన్న, ఒకసారి రండి.
ఓకే సార్, వస్తున్నా. నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి. మీరు ఉదయం తొమ్మిది గంటలకల్లా విజయవాడలో జరిగే మన కంపెనీ మీటింగ్కి అటెండ్ కావాలి.
ఏంటి సార్ ఇంత సడన్గా?
మన కంపెనీ గ్రోతింగ్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది సెలెక్టివ్ పర్సన్స్ని తీసుకోవాలని కంపెనీ ఆర్డర్ వేసింది. సో దానికోసమే మిమ్మల్ని సెలెక్ట్ చేశాం.
Thank you sir, తప్పకుండా వెళ్తాను.
కానీ రేపు మీరు ఇంకో పని చేయాలి.
చెప్పండి సార్.
విజయవాడ వెళ్ళే మధ్యలో నందిగాం మన బ్రాంచ్కి వెళ్ళి ఒకసారి అక్కడ విజిట్ చేసి తర్వాత మీరు విజయవాడ వెళ్ళండి.
Okay sir.
Varma, బస్సులో వెళ్తే లేట్ అవుతుంది, మీరు మీ బైక్లోనే వెళ్ళండి.
అలాగే సార్,
లేకుంటే మీరు మీటింగ్కి అందుకోలేరు.
బైక్లోనే వెళ్తారండి.
బాధ్యతకి ఎఫెక్ట్ పట్టి పనిచేసే మీలాంటి వారిని మన కంపెనీ ఎప్పుడు మర్చిపోదయా. మీ శ్రమ నాకు తెలుసు.
Thank you sir.
ఈరోజు మన ఆఫీస్లో కొత్త స్టాఫ్తో మీరు మాట్లాడిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. రేపు విజయవాడలో మీ ప్రమోషన్ అనౌన్స్ చేస్తున్నారు, కంగ్రాట్స్.
సార్, నాకు ప్రమోషనా? నమ్మలేకపోతున్నా సార్.
అవును వర్మ, రేపటితో మీ అండర్లో మరో రెండు బ్రాంచులు యాడ్ కాబోతున్నాయి. All the very best.
చాలా సంతోషం సార్.
నీ శాలరీ కూడా పెరుగుతుందయ్యా. మరో విషయం, నీ అండర్లో ఉన్న బ్రాంచుల్లో మీ ఊరు కూడా ఉందయ్యా. నువ్వు మీ ఊరు నుంచే అన్ని బ్రాంచులు చూసుకోవచ్చు.
వస్తావుగా?
Thank you, thank you very much sir. Thank you sir.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
అలాగే సార్, వెళ్ళొస్తాను.
సార్.
కిరణ్ ఎక్కడా?
ఇంట్లోనే ఉన్నా సార్.
వస్తున్నా.
రండి సార్.
ఓకే
ఓకే.
కిరణ్.
సార్ వస్తున్నా సార్. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ టైంలో వచ్చారు?
ఈరోజు సాయంత్రం ఎవడో నా హెల్మెట్ కొట్టేశాడయ్యా. నీ హెల్మెట్ తీసుకెళ్దామని వచ్చిన.
నా హెల్మెటా?
నేను అడిగింది నీ హెల్మెట్ అయ్యా. నీ ప్లేట్లో ఆమ్లెట్ అడిగినట్టు షాక్ అవుతావేంటి?
మీకోసం ఆమ్లెట్ ఏంటి సార్, హెల్మెట్ ఇవ్వాలనుంది. కానీ ఇప్పుడు నా హెల్మెట్ నా దగ్గర లేదు సార్. అసలు ఏం జరిగిందంటే, మొన్న నేను మా ఫ్రెండు బార్కి వెళ్ళాం. చెరో క్వార్టర్ తాగాక మందు సరిపోలేదు, ఇంకో హాఫ్ తీసుకొని తాగాం. అప్పుడు తెలిసింది మా ఇద్దరి దగ్గర జేబులో చిల్లిగవ్వ కూడా లేదని. వాడు కడతాడని నేను, నేను కడతాడని వాడు అనుకున్నాం. చివరికి నా నాలుగు వేల ఐదు వందల రూపాయల హెల్మెట్ అక్కడ షూరిటీ కింద పెట్టాల్సి వచ్చింది సార్. అది సార్ జరిగింది. మీరు శాస్త్రి దగ్గరికి వెళ్ళండి సార్, వాడి దగ్గర మీకు ఖచ్చితంగా హెల్మెట్ దొరుకుతుంది.
సరేనయ్యా, నేను వేరే దగ్గర ట్రై చేస్తా. Okay okay.
సరే సార్.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే శాస్త్రి. ఎక్కడున్నావు శాస్త్రి?
కడపలో ఉన్నా సార్.
ఎప్పుడూ కోదాడ గడప దాటని నీకు కడపలో ఏం పని శాస్త్రి?
సార్, నాకు ఫేస్బుక్లో పడక పడక కడపమ్మాయి పడింది సార్. అంతా నా కర్మ.
సరే కానీ అంత దూరం ఎలా వెళ్ళావయ్యా?
బస్సులో సార్.
నీ హెల్మెట్ ఇంట్లోనే ఉందా?
లేదు సార్, నా పక్కనే ఉంది. బస్సులో పెట్టుకునే వచ్చా.
అవునా, ఎందుకు?
సార్, ఆ అమ్మాయి వాళ్ళది పెద్ద ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ సార్. నన్ను ఏడ గుర్తుపడతారో అని రెండు రోజుల నుంచి ఆ అమ్మాయి అమ్మటి హెల్మెట్ పెట్టుకుని తిరుగుతున్నా సార్.
జాగ్రత్త శాస్త్రి.
నేను ఇక్కడుండేదే ఒక గంట, వాళ్ళతో ఎందుకండి నాకు పెంట.
మంచి పని చేశావు, జాగ్రత్తగా వచ్చేసాయి.
అందుకే వాళ్ళు నన్ను గుర్తుపట్టకుండా ఈ హెల్మెట్ తెచ్చుకున్నా.
Very good.
ఇంతకీ ఏంటి సార్ నాతో పని?
ఓకే ఓకే శాస్త్రి, నేను మళ్ళీ తర్వాత కాల్ చేస్తాను నీకు.
ఓకే సార్, వచ్చాక కాల్ చేస్తానండి.
ఏమైంది మామ?
అజయ్, నేను ఒకటి అడుగుతా ఏమనుకోకురా.
పర్లేదు, అడుగు మామ.
ఏం లేదురా, నాకు అర్జెంటుగా ఒక హెల్మెట్ కావాలరా.
ఏంది మామ, అక్క ఊర్లో లేదని సెటప్ గట్టిగానే పెట్టినట్టున్నావు.
చచ్చా, నేను అడిగితే ఆ హెల్మెట్ కాదురా, బండి మీద వెళ్ళడానికి, తలకి పెట్టుకోవడానికి రా.
ఓ అయ్యో సారీ మామ, ఇంతకుముందే ఫ్రెండ్ వచ్చాడు, బండి తీసుకెళ్ళాడు, బండితో పాటు హెల్మెట్ తీసుకెళ్ళాడు. సారీ మామ.
ఓకేరా, వెళ్ళొస్తా.
టైం పదకొండుగా వస్తుంది. నా పిచ్చి కానీ ఈ టైంలో ఎక్కడైనా హెల్మెట్లు దొరుకుతాయా? ట్రై చేద్దాం. ప్రాణాలు తీసే సిగరెట్లు, మందు, గుట్కాలు, పాన్ మసాలాలు తెల్లవాళ్ళైనా అమ్ముతారు. కానీ మనుషుల ప్రాణాలు కాపాడే హెల్మెట్ మాత్రం టైం ప్రకారమే అమ్ముతారు. ఏం సొసైటీరా బాబు. ఇప్పుడు ధైర్యంగా ఉంది.
ఏ ఏడికెళ్ళొచ్చినారు బాయ్? ఇంట్లో చెప్పొచ్చినవా? లే.
ఒకసారి వీలు చూసుకొని రండి.
పాతదమైన నా పానం కాపాడినావు. కొద్దిగైతే నేను చస్తుండే.
ప్రాణాలను కాపాడేవి పాతవైనా కొత్తవైనా పనితీరులో పెద్ద తేడా ఏమి ఉండదండి. వర్మ హెల్మెట్ కోసం చాలా ట్రై చేశారు, కానీ దొరకలేదు. అతను బాధ్యత గలవాడు కాబట్టే చివరి అవకాశాన్ని కూడా వదలలేదు. ఫలితం ప్రాణం దక్కింది. అవునంటారా కాదంటారా? ప్రతి కుటుంబానికి ఇంటి యజమాని కిరీటం లాంటివాడు. అంతటి బాధ్యత గల కిరీటాల ప్రాణాలు కాపాడుతుందంటే హెల్మెట్ నిజంగా హైలైట్ కాదా? హెల్మెట్ అందరూ తప్పనిసరిగా ధరించండి. మీ ప్రశాంత్ అరిమెళ్ళ.